డ్యామ్
సాగర్ ఒక అడ్వర్టైజ్మెంట్ సార్. ఒకసారి నిండితే ఒక త్రీ ఇయర్స్ డ్రింకింగ్ వాటర్ ఉంటుంది.
ఉంటుంది. దానికి చాలా డిమాండ్స్ ఉన్నాయి.
ఎక్కువ ఎక్కువ మీరే వన్ పాయింట్ టూ టీమ్స్ అడిగారు, మీరు అడిగారు, అందరికీ ఇస్తున్నాం, జీవోలు అందరికీ ఇచ్చేస్తాం.
ఆర్టీపీపీ. ఊరికి
వాళ్ళని విత్డ్రా చేసుకోమన్నారు. మీకు మైలవరం దగ్గర కదా, పై గ్రావిటీలు వస్తుంది, కొంచెం మైలవరం నుంచి వస్తాయి. ఆ వాటర్ కొంత మీకు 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 షేర్ అవుతుంది, thirty eight cusec per day.
Okay. మీరు
Old bridge.
ఆ రోజు
Old bridge.
అది ఆ థర్టీ ఫీట్ అనేది ఎంత లెంగ్త్?
అంత పైన కూడా ఏరియా కూడా తక్కువే సార్.
ఎయిటీ టూ ఫీట్.
ఆ, అదే సార్ చెప్పేది.
పక్కా.
గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సార్. అంటే దానికి మనం థర్టీ అబోవ్ వస్తే ఖచ్చితంగా ప్రైవేట్ ల్యాండ్ తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని పీడీఆర్ ఇస్తాం.
పీడిఆర్ ఇస్తే అయిపోతుంది.
ఫార్టీ ఫీట్ చేస్తే రెండు చేతులు పోతాయి.
జీరో.
ఫార్టీ ఫీట్ చేస్తే నాలుగు పోతుంది.
అక్కడ ఇరవై ఎనిమిది అడుగులే ఉందా? ఆ తిప్పేదేదో మనం తిప్పిండొచ్చు కదా మీరు.
ఆడికి గిచ్చాకి భయపడి భయపడి చేసాం, పోవు నీళ్ళు.
Seventy thousand
మళ్ళా మళ్ళా పైకి లేస్తాయి సార్.
సెవెంటీ థౌసండ్ క్యూసెక్స్ కు డిజైన్ చేసినాం సార్.
ఏమైపోతే
అదే సార్, సార్తో మాట్లాడి
సరే, దానికి మనం మళ్ళా కాలువలంటే ఆల్రెడీ అక్వైర్ చేసేసింది గవర్నమెంట్. అవి తీసేయండి, అవి ఎందుకు కలుపుతారు?
అవన్నీ కలిపి పెట్టాలి. చెరువులు, కాలువలు అన్నీ
ఇప్పుడు కేసీ కెనాల్ ఉంది, టౌన్లో చాలా చోట్ల పోతా ఉంది అది. దాన్ని
ప్రపోజ్ ప్లాన్ ఉండాలి కదా అవి, లేకపోతే ఎట్లా గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ చేసుకుంటా మనం వెళ్ళాలి కదా.
డిజైన్ వల్ల మాకు కన్స్ట్రక్షన్
ఒకసారి చెక్ డ్యామ్.
చెక్ డ్యామ్ మేము రేపు పంపిస్తాం.
మిగతా అది కింద మెకానిజం అంతా మీరు కంప్లీట్ చేసేదానికి కొంచెం ప్రియారిటీ తీసుకోండి అమ్మా. ఈ
టెండర్స్ కాల్ ఫర్ చేస్తున్నాం సార్. అది ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ కింద two point four crores sanction అయింది సార్. అది టెండర్స్ కాల్ ఫర్ చేస్తున్నాం సార్.
టూ పాయింట్ ఎంతమ్మా?
ఫోర్ క్రోర్స్. బండికనుమ వచ్చేసి మనకు
కొత్తది.
ఒకటి నైన్ థౌసండ్ ఒకటి బండికనుమలో ఒకటి జిఎంజీ ఉంది sir, nine thousand K V
కూడా థౌసండ్ కేవీ కెపాసిటీ.
మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒకటి జిఎంపిఆర్ కార్పొరేషన్ రాలేదు రాలేదు రాలేదు.
జల్ జీవన్
అర్బన్ లేదు సార్, అర్బన్ లేదు సార్.
మనకు లేదు. రూరల్ రూరల్ త్రీ థౌజండ్ హ్యాబిటేషన్స్ అక్కడ పక్కన బోర్ పెట్టి ఆ బోర్ నుంచి పంపింగ్ చేసి అక్కడ నుంచి పక్కన పెడితే availability rest of the mechanism అంతా డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి మెకానిజం సెట్ అయిపోతుందా?
అదే సార్, ఆ year
Under execution will it suffice to the needs of Kadapa public? అది ఆ?
సఫిషియెంట్ సార్, అట్లనే.
సరే, టు మీ ఆల్సో సిఈ రెడ్డి గారు, check dam sub surface check dam కరెక్టా కాదా? So five hundred and forty crores ఉందా?
ఖర్చులు ఐదు వందల ఇరవై
ఈరోజు కడప నియోజకవర్గంలో కార్పొరేషన్కి సంబంధించి కడపలో మౌలిక వసతులకు సంబంధించి ఇక్కడ ఉన్న సమస్యల మీద ఒక రివ్యూ మీటింగ్ జరప జరిగింది. అందులో భాగంగా టిడ్కో హౌస్ సంబంధంగా, స్టేట్ హౌసింగ్ సంబంధంగా, అలాగనే రోడ్స్ అండ్ బిల్డింగ్ సంబంధంగా, ఇరిగేషన్ సంబంధంగా, అలాగనే మున్సిపల్ కార్పొరేషన్ రెవెన్యూ అధికారులతో అందరితో ఈరోజు రివ్యూ మీటింగ్ జరిగింది. ఇందులో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కడప నియోజకవర్గంలో, వాటిని ఎలా ఓవర్కమ్ అవ్వాలా, ఇక్కడ ఉన్న సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. అలాగే దాని సొల్యూషన్స్ ఎలా చేయడం జరిగింది. అలాగనే ముఖ్యంగా ఇక్కడ కడపలో మనకు మనము డిస్కస్ చేసుకున్నట్టు శాశ్వత మంచినీటి పరిష్కారం, దీని మీద మేము మా మేనిఫెస్టోలో చెప్పాము, దీని మీద వర్క్ చేస్తామని. ఆ విధంగానే శాశ్వత మంచినీటి పరిష్కార దిశగా మనకు కంటిన్యూస్గా వాటర్ ఎలా మనకు సప్లై ఎక్కడి నుంచి వస్తుంది దాని మీద డిస్కషన్ జరిగింది. దానికి సంబంధించిన ఒక ఐడియాలజీతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన ప్రపోజల్స్ కూడా తయారు చేయమని సంబంధిత ఇంజనీర్లకు చెప్పడం జరిగింది. అలాగనే ఈ టిడ్కో ఇల్లులు మేము వాగ్దానం చేసినట్టు, చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసినట్టు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా టిడ్కో ఇల్లులు లబ్ధిదారులకి ఇవ్వడం ఇవ్వాలనేది ఒకటి మన ఆలోచన, అది మన ఎన్నికల వాగ్దానము. దాంట్లో ఎంతవరకు ఈ టిడ్కో ఇల్లులో ఇంకా వర్క్ పెండింగ్ ఉందని దాని మీద డిస్కస్ చేయడం జరిగింది. మళ్ళా త్వరలో వాళ్ళతో రివ్యూ చేసేసి మూడు నెలల్లో టిడ్కో ఇల్లులు లబ్ధిదారులకు చేసే విధంగా పనిచేయడం జరుగుతూ ఉంది. అలాగనే జగనన్న ఇల్లు అని ఇచ్చారు. ఆ జగనన్న ఇల్లు ఎంతవరకు వచ్చాయి, ఎంతమందికి ఇచ్చారు, ఏంటి పొజిషన్ జరగడం జరిగింది, దాని మీద కూడా రివ్యూ జరగడం జరిగింది. అలాగనే ఈరోజు చాలామంది కుల సంఘాలకి మేము వాళ్ళకి వాళ్ళ భవనాలు కట్టుకోవడానికి, వాళ్ళ కుల సంఘ భవనాలు కట్టుకోవడానికి మేము వాగ్దానం చేయడం జరిగింది. దానికి సంబంధించి ల్యాండ్ ఎక్కడ ఉంది అని దాన్ని కూడా ఒకసారి ఐడెంటిఫై చేయమని చెప్పేసి రెవెన్యూ సిబ్బందికి చెప్పడం జరిగింది. అలాగనే ఈరోజు కడప నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ నాయకులు విపరీతంగా భూదందాలు చేసేసి పర్మిషన్ లేకుండా లేఅవుట్లు చేయడము, ఆ లేఅవుట్లో ప్రభుత్వ స్థలాలు ఆక్యుపై చేయడము, ఇలాంటివన్నీ జరిగినాయి. కాబట్టి వాటిని ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో వాటికంతా ఫెన్సింగ్ వేయడం దిశగా ముందుకు పోవాలని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అలాగనే మిగతా సమస్యలు కూడా, డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ సమస్యను ఎలా ఓవర్కమ్ అవ్వాలని దాని మీద ఒక డెసిషన్లోకి వచ్చాము. దాని మీద కూడా ముందుకు పోవడం జరుగుతుంది. ఇంకా మనము ఆల్రెడీ లాస్ట్ వీక్ షామీరియా బ్రిడ్జు, లా కాలేజ్ బ్రిడ్జు వాటి టెండర్లు అయిపోయినాయి. వాటిని ఎంత త్వరగా ముందుకు పోవడం గురించి కూడా ఈరోజు ఈ రివ్యూ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఈ విషయాలన్నింటిలో కూడా మళ్ళా ఇరవై ఇరవై ఐదు రోజుల్లో, నెల రోజుల్లో ఒక రివ్యూ మీటింగ్ పెట్టేసి ప్రోగ్రెస్ కనుక్కొని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగానే కడపను అభివృద్ధి చేసే విధంగా పనిచేస్తాము. తెలుగుదేశం పార్టీ మార్కును కడప నియోజకవర్గంలో ముద్రిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.